అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగు. వణకుడి, వారి ముఖం చూసి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించేవాడు మీ దేవుడైన యెహోవాయే. ఆమేన్. Praise lord. ఒకటి నుంచి నాలుగు వచనాలు చూస్తే, మనము యుద్ధమునకు పోవునప్పుడు మన కళ్ళ ముందు గుర్రాలు, రథాలు, మనకంటే విస్తారంగా ఉన్న సైన్యము, సైన్యపు జనము బట్టి మనం భయపడవద్దు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా మనకు తోడై ఉన్నాడు. అంతేకాదు, మనలను లోకంలో నుండి, పాపంలో నుండి విడిపించి బయటికి తీసుకుని వచ్చిన దేవుడు మన శత్రువు చేతికి అప్పగించి మనలను బాధించాలన్నది ఆయన ఉద్దేశం కాదు కదా. అందుకే కొన్ని విషయాలను తన ప్రజలకు తెలియచేయాలని ఇష్టపడతా ఉన్నాడు దేవుడు. అంతేకాదు, మరి ఆ విషయాన్ని యాజకులైన వారు ప్రజలకు ధైర్యం, ఆ విషయం ఏంటంటే యాజకులైన వారు ప్రజలకు ధైర్యాన్ని చెప్పాలి. ఏమనంటే, ప్రజలారా నా మాట వినండి, మీరు మీ శత్రువులతో యుద్ధం చేయటానికి సమీపిస్తున్నారు కదా, భయపడవద్దు, మీ హృదయాలు వెరవనివ్వకండి అని చెబుతూ తన ప్రజలకు ధైర్యం చెప్పాలి. ఎందుకంటే యుద్ధంలో నిలవాలంటే ధైర్యమే ముఖ్యం కదా. అందుకే మన కొరకు మన శత్రువులతో యుద్ధం చేసి మనల్ని రక్షించేవాడు మన దేవుడైన యెహోవాని గుర్తు చేయాలి యాజకుడే. అవును, యుద్ధం యెహోవాదే అన్న సంగతిని మనం కూడా గుర్తు చేసుకోవాలి. మరో విషయం ఏమంటే, ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు నాయకులైన వారు జనులతో చెప్పాల్సిన విషయం. ఇందులో దేవుని ప్రేమ, తండ్రి ప్రేమ కనిపిస్తా ఉంది. అదేమంటే, ఇల్లు కట్టుకుని గృహప్రవేశం కాకపోయినట్లయితే, ద్రాక్ష తోట వేసి ఆ ఫలాలను ఇంకా తినకపోయినట్లయితే, ఒకడు స్త్రీని ప్రదానం చేసుకుని ఆమెను పరిచ పరిగ్రహింపకపోతే, ఒకవేళ యుద్ధంలో మరణిస్తే వారు వెళ్ళి అవేమీ అనుభవంలోనికి రాదన్న విషయంతో, ఉద్దేశంతో వారు వారి ఇంటికి తిరిగి వెళ్ళి వాటిని అనుభవించవచ్చని ప్రకటించమని చెబుతున్నాడు దేవుడు. Praise lord. అంతేకాదు, నాయకులైన వారు జనులతో ఒక విషయాన్ని తెలియచేయమని చెబుతున్నాడు. ఏమనంటే, ఎవడు భయపడి మెత్తని గుండె గలవాడు అగునో వాడు తాను అధైర్యపడిన రీతిగా తన ప్రక్కనున్న వారిని అధైర్యపరచుకుంటున్నట్లుగా అట్టి వారిని కూడా తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చునని చెప్పమంటున్నాడు దేవుడు. కారణం, యుద్ధంలో సైనికుడికి కావాల్సింది ముఖ్యంగా ధైర్యమే గనుక. అంతేకాదు, పిరికితన పాత్రను ఆయన ఇచ్చినది కాదు గనుక. Praise lord. అప్పుడు యుద్ధంలో మనల్ని నడిపించుటకు సైన్యాధిపతులను నియమించాలి అని అంటున్నాడు దేవుడు. సైన్యాధిపతి యెహోవా కదా. ఇంకా మరికొన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు పది నుంచి పద్నాలుగు వచనాల్లో. యుద్ధము చేయుటకు ఏ పురము మీదకి సమీపిస్తున్నారో వారికి సమాధానం నిమిత్తం రాయబారం పంపించాలి. మొట్టమొదట వారు సమాధానానికి మరి ఇష్టపడితే వారిని చంపకుండా వారిని దాసులుగా చేసుకోవాలి. ఏమంటే, యుద్ధమే మంచిదని, ఒకవేళ యుద్ధమే మంచిదని వారు అనుకుంటే అప్పుడు వారు ఆ వారి పురాల చుట్టూ ముట్టడి దిబ్బలు వేయాలి. ఇది రాజనీతి. మన దేవుడు రాజులకు రాజు కదా. మరి పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు మరొక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు దేవుడు. అదేమంటే, ముట్టడి దిబ్బలు వేయినప్పుడు ఆ ప్రాంతంలోని చెట్లను నరుకునప్పుడు ఆ చెట్లు తినదగని ఫలాలు ఇవ్వని ఇవ్వని చెట్లయితే, తినదగిన ఫలాలు ఇవ్వని చెట్లయితే, ఇవ్వని చెట్లను తలంచినట్లయితే వాటిని నరకాలి. తినదగిన ఫలం ఇచ్చే చెట్లయితే నరకకూడదని తెలియజేస్తా ఉన్నాడు దేవుడు. అవును, మన దేవుడు వాటిని సృష్టించిన సృష్టికర్త కదా, ఆయన బాధ్యత గల దేవుడు. Praise lord. అలాగే పదిహేను నుంచి పది పద్దెనిమిది వచనాలు, నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న దేశంలో వీటన్నిటిని లేక ఎవరెవరిని బ్రతుకునీయకూడదో తెలియచేస్తా ఉన్నాడు. ఎవరంటే హిత్తీలు, మన కుటుంబస్తులే, మన ప్రియులైన వారే. కానీ మనకు మరి విసిగించి ఇబ్బంది పెడుతూ మనోవేదన కలిగిస్తా ఉంటారు. ఉదాహరణకు ఏశావు భార్యలు, ఆదికాండం ఇరవై ఆరు ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు, ఆదికాండం ఇరవై ఏడు నలభై ఆరు వచనం. అమోరీయులు రెండవదిగా వారు గర్విష్ఠులు. కనానీయులు అపవిత్రులు, వారు పెరిజ్జీయులు ప్రాకారం లేని పురము గలవారు, వారి మనసులో స్వాధీనపరచుకొనలేని స్వేచ్ఛ జీవితులు జీవాలు జీవితాలు వారు. హివ్వీలు గుడిసెల్లో జీవించేటి వారు, మోసపు బ్రతుకులు గలవారు, కన్నింగ్ నేచర్ గలవారు. యెబూసీయులు అతిశయోక్తి పలుకువారు, ప్రక్కనున్న వారిని కించపరిచి తమ గొప్పలను అధికంగా చేసి చెప్పుకునేవారు. ఇట్లాంటి మనస్తత్వాలు మరి మనలో ఉన్న వాటిని సంహరించాలి. ఎదుటి వారిలో ఉన్నప్పటికీ వాటిని అణిచివేసి ఆ లక్షణాలను సమా సమూల నాశనం చేయు వారముగా జీవించాలి. Praise lord. ఇంకా మరి చూస్తే ఈ అధ్యాయంలో శత్రువుల గురించి చెప్పిన అద్భుతమైన మాట ఏమంటే పద్నాలుగో వచనం, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన నీ శత్రువులు నీ శత్రువుల కొలసమును అంతటిని నీవు అనుభవించుదువు. మరో మరి మాటను గమనిస్తే, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన శత్రువులు అంటే మన ఎదుటికి వచ్చిన శత్రువులు స్వాస్థ్యాలు అనుభవించినట్లు, వారు మనకు దాసులుగా ఉండినట్లు దేవుడే వారిని మనకు శత్రువులుగా మన ముందు పంపించి మనం వారిని ఓడించినట్లు చేసి వారు మనకు స్వాస్థ్యమగినట్లు చేటికే, మనకు దాసులగునట్లు చేటికే మన ముందుకు శత్రువులను పంపువాడు మన దేవుడు అన్న విషయం ఈ అధ్యాయం అంతట్లో మన గ్రాహ్యం అవుతా ఉన్నది కదా. అవును, ఆమేన్. అందుకే మనం భయపడక, హృదయంలో జంకనీయక, మరి వణకక, శత్రువుల ముఖములు చూచి వారి సంఖ్యను వారి పొజిషన్ చూసి బెదరక మన కొరకు మన శత్రువులతో యుద్ధం చేసి మనల్ని రక్షించువాడని యెహోవాను బట్టి మన శత్రువుల స్వాస్థ్యములను మనకు అనుభవంలోనికి వచ్చినట్లును, మన శత్రువులను మనకు దాసులుగా చేసిన సైన్యములకు అధిపతియగు మరి అధిపతియు, రాజులకు రాజును, సర్వసృష్టికి సృష్టించిన సృష్టికర్తయు మన ప్రియ తండ్రి అయిన దేవాది దేవుణ్ణి ఆరాధిస్తూ ఆనందంగా నిబ్బరంగా జీవించుదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా కొరకు మా శత్రువులతో యుద్ధం చేసి దేవా మమ్మను రక్షించువాడు అయిన నీవు మా దేవుడైన యెహోవావు. అవును తండ్రి, నీవు మా శత్రువులను మా ముందు మా ముందుకు పంపించిన వాడు నీవే. ఎందుకంటే శత్రువులను జయించి వారి స్వాస్థ్యాన్ని మేము అనుభవించినట్లును, అంతేకాదు ప్రభువా, మా శత్రువులు మా క్రింద అణచబడిన వారై మాకు దాసులుగా ఉండునట్లును, వారి స్వాస్థ్యం మా అనుభవంలోనికి వచ్చి మేము సంతోషించినట్లును చేయటానికి మీరు మా ఎదుట మా శత్రువులను నిలబెడుతున్నారన్న సంగతిని మేము గుర్తించిన వారమే. ఎల్లవేళలా కృతజ్ఞతతో నీవు చెప్పినట్లుగా దేవా, మా శత్రువుల యొక్క లక్షణాలు మా జీవితాల్లో ఉండకుండానట్లును, వాటిని జయించి జయ జీవితం జీవిస్తూ ఆ లక్షణాలన్నీ అణిపివేయబడి మా మా జీవితాల్లో మేము వాటిని సమూల నాశనం చేసి మా శత్రువుల్లో ఉండినట్లయితే వారిని అణిపివేసి ఆ లక్షణాలు గలవారితో మేము స్నేహం చేయకుండా వారితో ఆ సమాధాన పడుట కాదు కానీ వారిని మాకు ఎల్లవేళలా అట్టి లక్షణం గలవారిని మేము దాసులుగా మాకు దాసులుగా చేసుకున్నట్టి కృపను ఎల్లవేళలా నాకు మాకు అనుగ్రహించినట్టి నీ కృపకై, నీ గొప్పతనానికి, నీ ఆధిక్యతకి, సైన్యములకు అధిపతిగా, రాజులకు రాజుగా, ధైర్యపాత్రనిచ్చేవాడుగా, మమ్మల్ని ఆదరించేవాడుగా, ఓదార్చేవాడుగా, మాకు విజయాన్ని ఇచ్చేవాడుగా, మా శత్రువుని మా కాళ్ళ క్రింద నిలబెట్టేవాడుగా మీరు ఉన్నందుకు మీకు స్తుతులు అర్పిస్తూ ఇంకను నేను నీ యందు మేము ధైర్యం కలిగి జీవించినట్లు కృపను అనుగ్రహించమని, మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.